Hey guys, welcome back to our channel SaiBhaskar Vlogs. నేను పైనాపిల్ మొక్క పెడదామని పైనాపిల్ పైన అయితే ఇలా కట్ చేపించి తెచ్చాను అనమాట. మనం పైనాపిల్ మొక్క పెట్టాలి అనుకుంటే ఇలా మొక్క ఉండేటట్టు చూసుకొని కాయ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అది తీసుకొచ్చి కిందున్న పైనాపిల్ అంతా కట్ చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెడితేనే మనకి వేర్లు అనేవి వస్తాయి. ఇలా నేను వన్ వీక్ వరకు అయితే పెట్టాను. ఇది సెకండ్ డే అనమాట. సెకండ్ డేకే నాకు మంచిగా వేర్లు అయితే వచ్చినాయి. అంటే టూ డేస్ తర్వాత అనమాట. రోజు వాటర్ అయితే నేను చేంజ్ చేస్తూ వచ్చాను అనమాట. చూడండి, భలే బుజ్జి బుజ్జిగా వేర్లు అయితే బాగా వచ్చేసినాయి. మళ్ళీ నేను ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఇది చూసినప్పుడైతే ఇంకా కొన్ని వేర్లు అయితే బాగా అయితే వచ్చాయి. ఈ పైనాపిల్ మొక్క పెట్టిన వన్ ఇయర్కి అయితే ఫ్రూటింగ్ అయితే వస్తుంది. నేను ఈ ఇయరే తీసుకొచ్చి పెట్టాను. లాస్ట్ ఇయర్ పెడదాం అనుకున్నాను కానీ నాకైతే అస్సలు సెట్ కాలేదు. ఇవి వన్ వీక్ తర్వాత చూసారా వేర్లు అయితే ఎన్ని వేర్లు అయితే వచ్చినాయో. అది కాక వానలు కూడా బాగా పడుతున్నాయండి. ఇదే మంచి టైము. మొక్కలు బ్రతకడానికి వానలు పడే టైంలో పెడితే తొందరగా అవి బతికేస్తాయి అన్నమాట. ఇంకా నేను ఇదైతే నాటేస్తున్నాను. ఓన్లీ ఎర్రమట్టి మాత్రమే వేసాను అనమాట. నేను ఇంకా ఈ మట్టిలో ఏమీ అయితే కలపలేదు. మొక్క పెట్టేటప్పుడు నాకైతే ఆ ఆకులకున్న ముళ్ళు బాగా అయితే గుచ్చేసుకున్నాయి. ఇవి చాలా షార్ప్ అయితే ఉన్నాయి. ఫైనల్లీ మొక్క అయితే పెట్టేశానండి. సో నా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా మన గార్డెన్లో పెట్టిన మొక్కల్ని నెక్స్ట్ వీడియోలో అయితే చూపించేస్తాను. Bye friends.
కుహు కుహు సరాగాలే శృతులుగా కుశలమా అనే స్నేహం.